అందరికీ నమస్కారం. YSRCP దళిత కార్యకర్త దారుణ హత్య. పల్నాడు జిల్లా పిన్నెల్లిలో సాల్మన్పై ఇనుపరాడ్లతో దాడి చేసిన TDP గుండాలు. తీవ్రంగా గాయపడి 6 రోజుల పాటు మృత్యువుతో పోరాటం. చికిత్స పొందుతూ మృతి. బాధితుడిపైనే కేసు నమోదు. మృతదేహాన్ని స్వగ్రామం పిన్నెల్లికి తీసుకెళ్లిన కుటుంబ సభ్యులు. కొత్త వారెవరూ గ్రామంలోకి రాకుండా చుట్టుముట్టిన పోలీసులు. గ్రామస్తులెవరూ మృతుడి ఇంటికి వెళ్లకుండా బందోబస్తు. వీధి వీధిన బారికేడ్లు, అధిక సంఖ్యలో పోలీసులు. సాల్మన్ మృతదేహం వద్ద రోదిస్తున్న కుటుంబ సభ్యులు. మంద సాల్మన్ కుటుంబానికి 5 లక్షల ఆర్థిక సాయం. YSRCP తరపున వైఎస్ జగన్ ప్రకటన. సాల్మన్ కుటుంబ సభ్యులకు ఫోన్లో పరామర్శ. ఒక వారం రోజుల క్రితం జబ్బుపడిన భార్యను చూడ్డానికి స్వంత ఊరికి సాల్మన్ వెళ్తే కర్రలతో రాడ్లతో కొట్టి గాయపడేలాగా చేసి అసలు హాస్పిటల్లో 6 రోజులు మృత్యుతో పోరాడి సాల్మన్ చనిపోయాడు. ఇలాంటివన్నీ చూసినప్పుడు అసలు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా, పరిస్థితి ఏంటి అన్నది బాధేస్తుందండి. అంటే ఇప్పుడు సాల్మన్ చేసిన తప్పేంటి అంటే ఒక పొలిటికల్ పార్టీకి సపోర్ట్ చేయడమే సాల్మన్ చేసిన తప్ప. ఇప్పుడు మేము అధికారంలో లేము కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైనా సపోర్ట్ చేస్తే వాళ్ళపైన కక్ష తీర్చుకుంటారా? చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా సూటిగా రాష్ట్ర ప్రజలందరి తరపున నేను ప్రశ్నిస్తున్నాను. ఇదేనా ప్రభుత్వం? ఇదేనా పరిపాలన? ఒకసారి మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల భద్రత, మాన ప్రాణ రక్షణ మీ బాధ్యత. నిమ్మకు నీరెత్తినట్లు ఇంతగా దారుణాలు జరుగుతున్నా మాకు సంబంధం లేదు అన్నట్లు హైదరాబాదులో ఒకరు, విదేశాల్లో ఒకరు కూర్చొని తీరిగ్గా వచ్చేసి, పైగా ఎవరైతే చనిపోయారో అతనిపైనే కేసు పెట్టారంటండి. అంటే అతనికి అతనే కొట్టుకొని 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 హాస్పిటల్లో చేరి అతనికి అతనే చనిపోయాడా? లా అండ్ ఆర్డర్ అన్నది ఎంత దారుణంగా ఉందో ఆలోచిస్తేనే నిజంగా చాలా బాధగా అనిపిస్తుందండి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి అండగా ఉంటారు. ఆ కుటుంబానికి చేయవలసిన సాయం అంతా కూడా వారు చేస్తారు.
తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబాన్ని ఆదుకుంటారు. ఇక్కడ ఒక కార్యకర్తని కోల్పోతే ఆ బాధ ఏంటో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరికీ కూడా తెలుసు. నారా లోకేష్ గారిని ఒక్కటే నేను హెచ్చరిస్తున్నా ఈ సందర్భంగా. ఈరోజు మీరు చేస్తున్నారు నారా లోకేష్, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. నెక్స్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తే వాళ్ళు ఎలా ప్రతీకార చర్యలకు పూనుకుంటారు, వాళ్ళు ఎలా దాడులు చేస్తారు, వాళ్ళు ఎలా ఇబ్బంది పెడతారు అని ఇదొక కొత్త సంస్కృతికి తెరలేపావు నారా లోకేష్. ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా జరుగుతుంది. నాతో మాట్లాడిన చాలామంది న్యూట్రల్స్ కూడా కొంతమంది నాతో అన్న మాటలండి, ఈరోజు నారా లోకేష్ ఇంత విచ్చలవిడిగా రెచ్చిపోయి ఇట్లా దారుణాలు చేస్తున్నాడు, అర్థమవుతుందా రాజా అని చెప్పేసి బయటకు వచ్చేసి జబ్బలు జరుస్తున్నాడు అంటే నేను లా అండ్ ఆర్డర్ని చేతిలోకి తీసుకొని నా ఇష్టారీతిన నేను ఆడుతాను పాడుతాను అని చెప్పేసి నారా లోకేష్ చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారి 2.0లో ఎలా ఉంటుందో మేము కూడా చూడాలనుకుంటున్నాము అని చెప్పేసి చాలామంది నాతో కూడా అన్నారు. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నేను చాలా రోజుల క్రితమే నేను తెలుగుదేశం సోదరులకి జనసేన సోదరులకు కూడా చెప్పాను, మీ నాయకులు సేఫ్గా ఉంటారు, వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోతారు, ఒక్కసారి అధికారం కోల్పోగానే వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోతారు, వాళ్లకు బ్లాక్ క్యాట్ కమాండోలు రక్షణగా ఉంటాయి, రక్షణ వలయంగా వారు చంద్రబాబును కానీ నారా లోకేష్ని కానీ పవన్ కళ్యాణ్ కానీ ప్రొటెక్ట్ చేస్తాయి. సామాన్యుల పరిస్థితి ఏంటి? ఈ రెచ్చగొట్టే ధోరణి ఇటువంటివి మంచిది కాదు. రేపు సామాన్యుల పరిస్థితి ఏంటి? జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు ఇలా ఇబ్బంది పడకూడదని చెప్పేసి నేను చెప్తున్నాను. మీరు సంయమనం కోల్పోవద్దు. మీ అధికారం ఉంది కదా అని మీరు విచ్చలవిడిగా రెచ్చిపోతే రేపు మా అధికారం వచ్చినప్పుడు ఇలాంటివే పునరావృతం అవుతాయి. అప్పుడు ఎవరు కూడా ఇంకా బాధ్యత తీసుకోలేరు. ఒక మనిషిని చితకబాది తన సొంత ఊరికి వెళ్ళాడనే ఏకైక కక్షతో, అంటే మేము అధికారంలో ఉన్నాం, మా అధికారం ఉన్నంత వరకు నువ్వు సొంత ఊరికి కూడా రాకూడదు అని చెప్పేసి ఆ ఊరి వాళ్ళు అతన్ని బెదిరించి అతను ఊరికి వస్తే కొట్టి గాయపరిచి అతను చనిపోయేలాగా చేశారు. నారా లోకేష్, ఇది ఏం సంస్కృతి నారా లోకేష్? ఎర్రబుక్కు సంస్కృతి, ఎర్రబుక్కు రాజ్యాంగమా? పైపెచ్చు వాళ్ళపైన కేసులు వేయకపోగా చనిపోయిన అతనిపైనే కేసులు వేశారంటండి. సోషల్ మీడియాలో అన్ని చోట్ల కూడా కారుతో గుద్ది ఇద్దరు చనిపోతే తెలుగుదేశం నాయకులే కారుతో గుద్దించి ఇంకొక తెలుగుదేశం నాయకుల్ని చంపారు అని చెప్పేసి ఎల్లో మీడియాతో సహా అన్ని మీడియా వాళ్ళు కూడా వాళ్ళే చెప్పారు.
తర్వాత దాన్ని ఎలా డ్రామా ఆడారంటే, పిన్నెల్లి సోదరులు ఎవరినో తెలుగుదేశంలోకి పంపించారంట, ఆ తెలుగుదేశంలోకి వెళ్ళిన వాళ్ళు ఈ కారుతో గుద్ది చంపారని చెప్పేసి ఇప్పుడు పిన్నెల్లి వాళ్ళపైన కేసులు పెట్టి వారిని జైల్లో పెట్టిన పరిస్థితి అందరికీ తెలుసు. పల్నాడు ఏరియాలో అందరికీ తెలుసు అది తెలుగుదేశం వాళ్ళకి మధ్య జరిగిన గొడవని. కానీ దాన్ని ఎలా చేస్తారండి ఒకసారి ఆలోచన చేయండి. జోగి రమేష్ గారి ఇన్సిడెంట్ కూడా వాళ్ళ హయాంలో వాళ్ళ మనుషులు దొంగసారా కాసి లేకపోతే కల్తీ మద్యం వారు తయారు చేస్తుంటే దానికి జోగి రమేష్ గారికి సంబంధం ఉందని చెప్పేసి జోగి రమేష్ గారిని జైల్లో పెడతారు. వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిన సాల్మన్ని కొట్టి చంపారు. ఇది పరిపాలన? రాష్ట్ర ప్రజల్ని ఒకసారి ఆలోచించమని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ఇది పరిపాలన కాదండి, దీన్ని పరిపాలన అని అననే అనరు. ఇది ఒక రాక్షస రాజ్యం. నియంతృత్వ పోకడలతో నారా లోకేష్ ఈరోజు నాకు అధికారం ఉంది కదా అని చెప్పేసి కోతికి కొబ్బరి చిప్ప ఇచ్చినట్లు విచిత్రంగా అండి, విపరీతంగా. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇటువంటివి లేవండి. డబ్బాలు కొట్టుకునే వాళ్ళు, జాకీలు పెట్టుకునే వాళ్ళు, అది వేరే విషయం. కానీ ఇలా రాక్షస క్రీడ అయితే లేదు ఇంతకుముందు, మనం ఒప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు గారి గత హయాంలో అయితే ఇలాంటివి జరగలేదండి. నేను కక్ష తీర్చుకుంటాను, నేను నరికి చంపుతాను, నేను ఇది చేస్తాను అంటే అదేమైపోయిందంటే వాళ్ళ కార్యకర్తల్లో ఒకలాంటి మానసిక ఏమంటారు వికృత చేష్టలకు నారా లోకేష్ మాటలు దారితీస్తున్నాయండి. అంటే ఇప్పుడు మాకు ఏమీ కాదు, మేము కొట్టి చంపినా నారా లోకేష్ చూసుకుంటాడు, మేము ఎవరిని నరికినా కానీ మాకు ఎవ్వరు కూడా శిక్ష వేయరు. పేకాట శిబిరాలు, లేకపోతే కోడి పందాలు, ఇంకా ఒకటా రెండా అండి, విచ్చలవిడిగా క్యాబరే డ్యాన్సులు, రికార్డింగ్ డ్యాన్సులు, మంత్రులతో సహా స్టేజీల పైన రికార్డింగ్ డ్యాన్సులు వేసే వీడియోలు బయటకు వస్తున్నాయి. సంక్రాంతి అంటే కుటుంబ సభ్యులతో ఆహ్లాదంగా జరుపుకోవచ్చు, సినిమాలు చూడొచ్చు, అంతవరకు బాగుంటుంది. కానీ రికార్డింగ్ డ్యాన్సులు వేస్తూ జాకెట్లు విప్పేయండి, మీ బట్టల్ని విప్పేయండి అని చెప్పేసి నాయకులే అక్కడున్న అమ్మాయిల్ని ఏడిపిస్తూ సునకానందం పొందుతూ వాటిని వీడియోలుగా చిత్రీకరించి సర్క్యులేట్ చేసుకుంటూ, ఇంకా ఏ రాష్ట్రంతో కూడా మన రాష్ట్రంలో ఉన్న ప్రస్తుత పరిస్థితిని పోల్చలేమండి. ఇంతకుముందు అనేవారు చంద్రబాబు నాయుడు బీహార్ లాగా తయారు చేశాడు. బీహార్ 1000 రెట్లు బెటర్, ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ కంటే బీహార్ 1000 రెట్లు బెటర్. ఏ రాష్ట్రంతోనూ పోల్చలేము. ఇంత దరిద్రంగా ఏ రాష్ట్రం కూడా లేదండి. పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించడానికి పార్టీ పెట్టి అన్నారు కదా, ఒక సామాన్య వ్యక్తి చనిపోయాడు, ఒక తెలుగువాడు చనిపోయాడు, ఒక ఆంధ్ర పౌరుడు చనిపోయాడు, ఒక దళిత బిడ్డ చనిపోయాడు. నీ స్పందన ఎక్కడ?
నీ స్పందన ఎక్కడ పవన్ కళ్యాణ్? అతను ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు వదిలేసేయండి. మనం ఫస్ట్ మనుషులుగా పుట్టాం, మనమంతా మనుషులు. తర్వాత తర్వాత వచ్చాయి కొన్ని కులాలు, తర్వాత వచ్చాయి మతాలు, తర్వాత వచ్చాయి రాజకీయ పార్టీలు అంటే ఇంకా రీసెంట్గా వచ్చాయి. మానవత్వం అన్నది కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి మానవత్వం అనేది ఉంది. నీలో మానవత్వం ఉందా? పవన్ కళ్యాణ్ గారిని సూటిగా ప్రశ్నిస్తున్నా. ప్రశ్నించడానికి పార్టీ పెట్టావు కదా. ఈరోజు ఒక దళిత సోదరుడు దారుణాతి దారుణంగా కొట్టబడి 6 రోజులు మృత్యుతో పోరాడి తనువు చాలిస్తే ఎక్కడ నీ ప్రశ్న ఎక్కడ పవన్ కళ్యాణ్? ఒకటైతే ఎవరి చేతుల్లో కూడా ఉండదండి. ఇప్పుడు for every action there is equal and opposite reaction. ఇలా చేసుకుంటూ అంటే అధికారం ఉండేది ఇంత దారుణంగా కక్ష తీర్చుకోవడానికి, లేకపోతే బెదిరించడానికి, కొట్టడానికి, చంపడానికి అధికారం అంటే రేపు ఇది కంటిన్యూ అవుతుంది, కంటిన్యూ అవుతుంది. ఎవరు మాత్రం ఆపగలరు? నారా లోకేష్, ఇప్పటికైనా ఇటువంటి నీచ క్రీడలకు ముగింపు పలుకు. పరిపాలన పైన దృష్టి పెట్టు. ప్రజలకు ఏదైనా మంచి చేయాలని ట్రై చేయి. ఎంతసేపు కక్ష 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 అని ఆ కక్షతో నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావో నీకు అర్థం కావట్లేదు. నీ రాజకీయంగా నీ పతనానికి నువ్వే ఎఫర్ట్స్ అన్ని పెడుతున్నావు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. నారా లోకేష్ గారికి చెప్తున్నాను, ఇటువంటివి మంచిది కాదు నారా లోకేష్. ఈరోజు మా కార్యకర్త, రేపు మీ కార్యకర్త పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచన చేసుకో. నువ్వు హైదరాబాద్లో కూర్చుంటావు, నువ్వు మళ్ళీ సైకిల్ దొక్కుకుంటావు, వెయిట్ లాస్ ప్రోగ్రాము లేకపోతే బ్లాక్ క్యాట్ కమాండర్లను పెట్టుకుని నువ్వు హ్యాపీగా ఉంటావు. నీ కార్యకర్తల పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచన చేసుకో. సంయమనం కోల్పోవడం చిటికలో పని, పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి తర్వాత. ఆలోచించుకున్నారా లోకేష్?